పద్దెనిమిదవ శతాబ్దంలో ముంబైకి పక్కనే ఉన్న ఈ చిన్న ద్వీపం ఇప్పుడు ఆసియాలోనే అతిపెద్ద స్లమ్గా పేరు తెచ్చుకుంది. ఇది ధారావి కథ. ఇక్కడ ప్రతి వీధి వెనుక ఒక చరిత్ర ఉంది. ఇక్కడ ప్రతి ఇంటి గదుల్లో ఒక గాఢమైన నిశ్శబ్దం దాగి ఉంటుంది. మన దేశానికి ఇండిపెండెన్స్ వచ్చి దాదాపుగా సెవెంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. పదిహేను సార్లు ప్రధానమంత్రులు మారారు, పాలకులు మారారు, పాలన మారింది. కానీ ఈ ధారావి మాత్రం అస్సలు ఏం మారలేదు. అసలు దీనికి కారణం ఎవరు? ధారావి చరిత్ర ఎక్కడ మొదలైంది? ఇక్కడ ప్రజల జీవన విధానం ఎలా ఉంటుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఇక పదండి, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ధారావి చరిత్ర పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైంది. ఆ రోజుల్లో ఇది మడ అడవులతో నిండి ఉన్న ఒక చిన్న ద్వీపంగా ఉండేది. ఇక్కడ కోలి జాతికి చెందిన కోలి మత్స్యకారులు నివసించేవారు. అందుకని దీన్ని కోలివాడ అని పిలిచేవారు. ఒక మడ అడవి ప్రపంచంలోనే అతిపెద్ద మురికివాడల్లో ఒకటిగా మారటానికి కారణం ఒక రకంగా బ్రిటిష్ వారే. బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు ఇక్కడి నుంచి పత్తి, పట్టు, సుగంధ ద్రవ్యాలు, ఖనిజాలను టన్నుల కొద్దీ లండన్కు తరలించేవారు. అప్పట్లో భారతదేశం నుంచి లండన్కు వెళ్ళాలి అంటే ఆఫ్రికా చుట్టూ దాదాపుగా పంతొమ్మిది వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణించవలసి వచ్చేది. అందుకే ఈజిప్ట్ ప్రభుత్వం పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో సూయజ్ కెనాల్ను నిర్మించింది. దీంతో ఈ దూరం కాస్త పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్లకి తగ్గింది. ఈ మార్గం మారిన తరువాత బ్రిటిష్ వారు కోల్కతా కంటే అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న బొంబాయి పోర్టును విపరీతంగా ఉపయోగించటం మొదలుపెట్టారు. దీంతో ముంబై ఒక బిజీ ట్రేడింగ్ సెంటర్గా మారిపోయింది. దీంతో ముంబై రైల్వే మార్గాలు వేగంగా అభివృద్ధి అయ్యాయి. ముంబై వేగంగా అభివృద్ధి చెందుతున్న కొద్దీ చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది కార్మికులు వలస వచ్చేవారు. పేదవారికి నివాసం దొరకటం కష్టమైపోయింది. దీంతో వారు నగరానికి మధ్యలో ఉన్న కోలివాడ అనే ప్రాంతాన్ని ఆక్రమించుకొని చిన్న చిన్న కట్టడాలను నిర్మించుకొని అక్కడే ఉండటం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఇక్కడ జనాభా పెరుగుతూ పోయింది. ఒక పక్క ముంబై అభివృద్ధి చెందుతూ ఉంటే ఈ ప్రాంతం మాత్రం దుమ్ము, ధూళి, మురికి నీటితో, అనారోగ్య సమస్యలతో ఒక మురికివాడలాగా మారిపోయింది. ధారావి విస్తీర్ణం కేవలం టూ పాయింట్ వన్ చదరపు కిలోమీటర్లు మాత్రమే. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడ కేవలం పదివేల మంది మాత్రమే జీవించేవారు. కానీ ఇప్పుడు లెక్కల ప్రకారం ఈ చిన్న ప్రదేశంలో ఎనిమిది లక్షల మందికి పైగా నివసిస్తున్నారు. భూటాన్ పేరు మీరు వినే ఉంటారు కదా. ఈ భూటాన్ దేశం యొక్క మొత్తం విస్తీర్ణం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు. ఈ దేశ జనాభా ఎనిమిది లక్షలు మాత్రమే. అంటే ముప్పై ఎనిమిది వేల విస్తీర్ణంలో ఉన్న దేశంలో కేవలం ఎనిమిది లక్షల మంది మాత్రమే నివసిస్తూ ఉంటే ఇక్కడ మన ధారావిలో మాత్రం కేవలం రెండు కిలోమీటర్లలో అదే ఎనిమిది లక్షల మంది జనాభా నివసిస్తున్నారు. ధారావిలో ఒక కుటుంబం జీవించే గది కేవలం ఎనభై నుండి వంద చదరపు అడుగులు మాత్రమే ఉంటుంది. అలాంటి ఒక చిన్న గదిలో నలుగురు లేదా ఆరుగురు ఉన్న ఒక కుటుంబం మొత్తం ఒకే గదిలో జీవిస్తారు. అదే వారికి కిచెను, అదే వారికి హాలు, అదే వారికి బెడ్రూమ్. ఇక్కడ పనిచేయని వారే లేరు. పదేళ్ల పిల్లవాడు కూడా పది నుండి పన్నెండు గంటలు పనిచేస్తే కేవలం రెండు వందల నుండి నాలుగు వందలు మాత్రమే వస్తాయి. ఇంట్లో ఆడవాళ్ళు టైలరింగ్, ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేస్తూ ఉంటారు. మగవాళ్ళు రీసైక్లింగ్ యూనిట్ లో పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ జీవితం ఎంత దారుణంగా ఉంటుందంటే ప్రతి వంద మందికి ఒకే ఒక టాయిలెట్ ఉంటుంది. మన ఇంటి దగ్గర ఒక డ్రైనేజ్ బ్లాక్ అయితేనే మనం ఆ వాసనని భరించలేం. అలాంటిది అదే వాసనని వారు భరిస్తూ అక్కడే తినాలి, అక్కడే ఉండాలి, ఆఖరికి అక్కడే పనుకోవాలి కూడా. రోజుకి ఒక్కసారి మాత్రమే తాగునీరు వస్తుంది. ఇక వైద్యం గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ధారావి అంటే మనకు మురికివాడే గుర్తొస్తుంది. కానీ ఇది ఒక చకచకా పనిచేసే పరిశ్రమల కేంద్రం. ఇక్కడ leather manufacturing, cloth manufacturing, recycling units, ఇంకా ఎన్నో చిన్న చిన్న పరిశ్రమలు బిజీగా ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాయి. ఇక్కడ ఒక లక్షకు పైగా ప్రజలు చేతివృత్తులపై ఆధారపడి పనిచేస్తున్నారు. ధారావి నుంచి ప్రతి సంవత్సరం ఇండైరెక్ట్ గా దేశానికి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇప్పటికీ కూడా ధారావి పేరు చెబితే మనకు గుర్తొచ్చేది మాత్రం ఒక మురికివాడే. ధారావి గురించి మీరు ఇంకా లోతుగా తెలుసుకోవాలి అనుకుంటే స్లమ్ డాగ్ మిలీనియర్, గల్లీ బాయ్ వంటి సినిమాల్లో ఈ ప్రాంతంలో జీవితం ఎలా ఉంటుంది అనేది చాలా స్పష్టంగా చూపించారు. మన దేశంలో బ్రిటిష్ వారు ఉన్నప్పుడు ఈ ధారావిని అభివృద్ధి చేయలేదు అంటే అది వాళ్ళ తప్పు అనుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చి సెవెంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. పద్దెనిమిది సార్లు ఎన్నికలు జరిగాయి, పదిహేను సార్లు ప్రధానమంత్రులు కూడా మారారు. కానీ ధారావిని మాత్రం ఎవ్వరూ మార్చలేకపోయారు. ఎందుకని? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో redevelopment project మొదలయ్యింది. కానీ ప్రజల వ్యతిరేకత, రాజకీయ మార్పుల కారణంగా ఈ ప్రాజెక్ట్ కేవలం ఐదు సార్లు కాగితాల దగ్గరే ఆగిపోయింది. ప్రస్తుత అంచనాల ప్రకారం ధారావిని అభివృద్ధి చేయాలి అంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. India పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచింది. ప్రపంచంలోనే ఫాస్ట్ గ్రోతెస్ట్ ఎకానమీ ఉన్న దేశాల్లో India ఒకటి. అధిక జనాభా కలిగిన దేశాలలో India మొదటి స్థానంలో ఉంది. India ఎప్పటికైనా ఒక సూపర్ పవర్గా ఎదుగుతుంది అని మన దేశ విజయాల గురించి అందరూ చెబుతారు. కానీ లోపల ఉన్న సమస్యల గురించి ఎవరూ మాట్లాడరు. India ఇప్పుడు చాలా డెవలప్ అవుతుంది. కానీ ఇంకా డెవలప్ అవ్వవలసిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. అవి మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని, అది గుడ్ అయినా పర్లేదు, బ్యాడ్ అయినా పర్లేదు, కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అలానే మీకు నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ మీద కావాలో కింద కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియో ఆ టాపిక్ మీద చేయడానికి ప్రయత్నిస్తాను. వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను మీ FACT FYNTRA, మళ్ళీ కలుద్దాం. జై హింద్.